నమస్కారం, A9 భక్తికి స్వాగతం. కేదార్నాథ్, ఈ కేదార్నాథ్ మహాపుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రాన్ని ఎవరైతే దర్శించుకుంటారో వారికి తప్పక మోక్షం కలుగుతుంది. కేదార్నాథ్ అనే పేరుకి క్షేత్ర ప్రభువు అనే అర్థం ఉంది. కేదర అంటే క్షేత్రమని, నాథ అంటే ప్రభువు అని రెండు సంస్కృత పదాల నుంచి వచ్చింది ఈ నామం. ఇది మొత్తం 12 జ్యోతిర్లింగాలలో ఒక ఆలయం. కేదార్నాథ్ ఆదిశంకరులచే స్థాపించబడిన శివాలయం. ఇది హిమాలయాలలోని చార్ధామ్ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఆదిశంకరులు ఇక్కడ ఈశ్వరుని సాన్నిధ్యం చెందడం ఇక్కడి ప్రత్యేకత. ఇక్కడ కేదారనాథుడు 6 నెలలు మనుషుల పూజలు అందుకుంటే ఇంకొక 6 నెలలు దేవతల పూజలు అందుకుంటారని శాస్త్రాలలో పేర్కొనబడింది. కేదార్నాథ్ స్థల పురాణం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన జీవితంలో అసలు ఈ స్థల పురాణం వినడమే అత్యంత అదృష్టం.
భారతదేశంలో హిందువులు పూజించే అన్ని తీర్థాల్లో కేదార్నాథ్ కూడా ఒక ప్రసిద్ధి చెందిన పవిత్రమైన పుణ్యతీర్థం. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే అత్యంత మిస్టీరియస్ temple ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా కేదార్నాథ్ temple గురించి మాట్లాడుకోవాల్సిందే. ఈ కేదార్నాథ్ temple ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్లో ఉంది. వేలల్లో భక్తులు ఇక్కడికి వచ్చి శివునికి పూజలు చేస్తూ ఉంటారు. ఈ గుడి దగ్గరకు రావాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. అయినా కూడా భక్తులు అవేం పట్టించుకోకుండా నడకదారిలోనే వస్తూ శివుణ్ణి దర్శించుకుని వెళ్తూ ఉంటారు. అలాంటి కేదార్నాథ్ గుడి చరిత్ర వెనుక పెద్ద రహస్యమే ఉంది. అసలు కేదార్నాథ్ గుడిని ఎవరు, ఎప్పుడు, ఎందుకు కట్టారో కూడా ఎవరికీ తెలియదు. పాండవులు కట్టించారు అని చెబుతూ ఉంటారు, కానీ ఎలాంటి సాక్ష్యాలు లేవు. ఇంకొక పెద్ద విచిత్రమైన విషయం ఏంటంటే గుడి నిర్మాణం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. గుడి నిర్మాణానికి ఉపయోగించిన రాళ్ళు ఇంటర్లాకింగ్తో అరేంజ్ చేశారు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ గుడి నిర్మాణానికి ఉపయోగించిన రాళ్ళు ఆ చుట్టుపక్క ప్రాంతాల్లో ఎక్కడా లేవు. అప్పట్లో ఎలాంటి సాధనాలు అందుబాటులో లేనప్పటికీ కూడా ఆ రాళ్లను అక్కడికి ఎలా తీసుకెళ్లారో, అంత పెద్ద పెద్ద రాళ్లను ఎవరు మోసి ఉంటారో ఒక్కసారి ఆలోచించండి.
కొన్ని వేల సంవత్సరాల ముందే ఎలాంటి టెక్నాలజీ లేకపోయినా ఇలాంటి గుడిని కట్టారంటే మామూలు విషయం కాదు. ఎలాంటి మిషన్స్ లేకపోయినా డిఫరెంట్ డిజైన్ వర్క్స్తో అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. నిజానికి ఆ ప్రాంతం చుట్టూ కొండ ప్రాంతాలే ఉంటాయి. పైగా మంచుతో కప్పబడి ఉంటాయి. అలాంటి ప్రాంతంలో ఇలాంటి రాళ్లను మొత్తం తీసుకుని వచ్చి ఒకచోట గుడి కట్టడం అంటే వింతే అని చెప్పాలి. ఆ గుడి దగ్గరకు నడుచుకుంటూ వెళ్ళాలంటేనే కష్టంగా ఉంటుంది. అలాంటిది ఆ రాళ్లను మొత్తం తీసుకుని వచ్చి ప్రస్తుతం ఉన్న ఇంజనీర్లు కట్టలేని విధంగా ఆ కాలంలోనే కట్టారంటే ఎలా కట్టారో ఎవరికీ తెలియని అంతుచిక్కని ప్రశ్నలాగా మిగిలిపోయింది. ఇప్పటికే చాలాసార్లు భూకంపాలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, వరదలు వచ్చినా ఆ గుడిలో ఉన్న ఒక్క రాయి కూడా చెక్కు చెదరలేదు. అంతెందుకు, 2013వ సంవత్సరంలో వచ్చిన వరద వల్ల ఉత్తరాఖండ్ అంతా మునిగిపోయింది. చాలా భవనాలు వరద తాకిడికి పడిపోయాయి. ఇంకొన్ని భవనాలు డ్యామేజ్ అయిపోయాయి. ఇంత జరిగినా కూడా కేదార్నాథ్ టెంపుల్కి ఏమీ కాలేదు. వరద ప్రవాహానికి temple మొత్తం మునిగిపోయింది. అయినా కూడా కొద్దిగా కూడా చెక్కు చెదరలేదు. మీరు అనుకోవచ్చు, చాలా temples కూడా వరద ప్రవాహాలకి, భూకంపాలకి, తుఫాన్లకి తట్టుకొని నిలబెట్టాయి, ఇందులో ఏం గొప్ప ఉంది అని మీరు అనుకోవచ్చు. ఆ వరద ప్రవాహానికి కొండ మీద ఉన్న ఒక పెద్ద బండరాయి ఆ నీటి ప్రవాహానికి కొట్టుకొని వచ్చి కేదార్నాథ్ గుడి ముందు ఆగింది. దాంతో నీటి ప్రవాహాన్ని రెండు పాయలుగా చీల్చి గుడి మీదకి నీటి ప్రవాహం ఎక్కువగా వెళ్లకుండా వరద ఉధృతిని తగ్గించి లేటెస్ట్ టెక్నాలజీతో కట్టిన పెద్ద పెద్ద భవనాలు కూడా వరద ఉధృతికి నేలమట్టం అయిపోయాయి. కానీ ఆ గుడి నుంచి ఒక చిన్న రాయి కూడా కదలలేదు. ఆ వరదల తర్వాత గుడి స్థితిని అధ్యయనం చేయడానికి ఐఐటి మద్రాస్ ఆలయంపై ఎన్డీటీ పరీక్ష నిర్వహించింది. పరీక్ష నిర్వహించిన తరువాత ఆలయం పూర్తిగా సురక్షితంగా, పటిష్టంగా ఉందని కూడా తెలిపింది. ఇది నిజంగా దైవశాసనమే అని చెప్పాలి. అప్పటి నుంచి భక్తులకు ఆ గుడి మీద నమ్మకం ఇంకా ఎక్కువగా పెరిగిపోయింది. కేదార్నాథ్ గుడి దగ్గర ఒక చిన్న కొలను ఉంది. దాని పేరే రేతస్కుండ్. ఈ కొలను గురించి ప్రత్యేక విషయం ఏంటంటే, ఈ కొలను దగ్గరకు వెళ్ళి ఓంకారాన్ని స్మరిస్తే ఆ నీటి నుంచి బుడగలు బయటకు వస్తాయి. అలా ఎలా బుడగలు వస్తున్నాయని పరిశోధనలు చేయటానికి చాలామంది శాస్త్రవేత్తలు అక్కడికి వచ్చారు. కానీ వాళ్ళకి ఏం అర్థం కాక తలలు పట్టుకొని అక్కడ నుండి వెళ్ళిపోయారు.
దేశంలోని అన్ని పుణ్యక్షేత్రాలు సాధారణంగా తెరిచే ఉంటాయి. కానీ కేదార్నాథ్ మాత్రం 6 నెలలు తెరిచి ఉంటుంది, 6 నెలలు మూసి ఉంటుంది. ఆ 6 నెలలు మూసిన సమయంలో ఇక్కడ అంతు చిక్కని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. 6 నెలలు ఈ గుడి మూసిన తరువాత మూసిన సమయంలో అక్కడికి ఎవ్వరూ కూడా వెళ్ళలేరు. ఒక్కసారి గుడి తలుపులు మూసివేస్తే 6 నెలల తరువాతే గుడి తలుపులు తెరుస్తారు. గుడి తలుపులు మూసివేసే సమయంలో అఖండ దీపాన్ని వెలిగించి గుడి తలుపులు మూసివేస్తారు. 6 నెలల తరువాత గుడి తలుపులు తిరిగి తెరిస్తే ఆ అఖండ దీపం అలానే వెలుగుతూ ఉంటుంది. 6 నెలలు గుడి తలుపులు మూసినా కూడా ఆ అఖండ దీపం 6 నెలల పాటు వెలుగుతూ ఉండటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అలా 6 నెలలు వెలగడం అనేది సాధారణ విషయం కాదు. మనం ఇంటిని వదిలిపెట్టి కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్ళి వచ్చి చూసేసరికి ఇంట్లో సాధారణంగా దుమ్ము ధూళి కనబడుతూనే ఉంటుంది. కానీ కేదార్నాథ్ గుడి మాత్రం మూసిన 6 నెలల తరువాత కూడా శుభ్రంగా ఉంటుంది. అందుకనే ఇండియాలో మోస్ట్ మిస్టీరియస్ temple ఏదైనా ఉంది అంటే కేదార్నాథ్ అని చెప్పుకోవచ్చు. కేదార్నాథ్లోనే ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలామంది శాస్త్రవేత్తలు ఇక్కడ ప్రయోగాలు చేసినా కూడా ఎలాంటి సమాధానాలు దొరకలేదు.